Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో చేపల వేపుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా చేపల్ని ఇలాగా శుభ్రంగా కడిగి ఉంచుకోవాలి. ఇవి కడిగేటప్పుడు కొంచెం ఉప్పు కనుక వేసి కడిగితే చాలా నీట్గా తెల్లగా వస్తాయి. ఇలా కడిగిన తర్వాత వీటిని పక్కన పెట్టుకుందాం. ఫ్రై కోసం కొంచెం సన్నటి ముక్కలు కట్ చేపించుకోవాలి, మందంగా కాకుండా తొందరగా వేగుతాయి. ఆ తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఇప్పుడు ఇందులో మసాలాకు కావాల్సినవి యాడ్ చేసుకుందాము. కొంచెం కారం, కొద్దిగా పసుపు, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, మిరియాల పొడి, ఇక నెక్స్ట్ కొద్దిగా ఉప్పు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది వచ్చేసి కార్న్ఫ్లవర్ కార్న్ఫ్లవర్ రెండు స్పూన్లు యాడ్ చేసుకోండి. ఇక నెక్స్ట్ ఒక నిమ్మ చెక్కను పిండితే సరిపోతుంది. ఇప్పుడు ఇవి మొత్తం కలిసేలాగా బాగా ముద్దలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాను మొత్తం ఈ చేపలకి పట్టేలాగా బాగా పూసేయాలి. ఇలాగా మీరు తీసుకున్న చేపల క్వాంటిటీని బట్టి ముక్కలకి ఎంత మసాలా పడుతుందో అంత కలుపుకొని వాడుకోండి. నేను ఇక్కడ నాలుగు ముక్కలు మాత్రమే కాబట్టి తక్కువ మసాలాని కలుపుతున్నాను. కార్న్ఫ్లవర్ కావాలంటే యూస్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇలా పూసేసిన తర్వాత ఒక త్రీ అవర్స్ ఫ్రిడ్జ్లో ఉంచాలి. త్రీ అవర్స్ కుదరని వాళ్ళు కనీసం వన్ అవర్ అయినా సరే వీటిని ఫ్రిడ్జ్లో ఉంచండి. ఆ తర్వాత మందపాటి ప్యాన్ ఉంచి వీటిని ఫ్రై చేసుకోవాలి, లేకపోతే అంటుకుపోతాయి. నేనైతే దోశ ప్యాన్ మీద వీటిని కాలుస్తున్నాను. ఇలాగ ఆయిల్ వేసి ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇలా చేప ముక్కలను ఉంచి మూత పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసేసి అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఉండాలి. ఒక సైడ్ కొంచెం బాగా కాలిన తర్వాత మాత్రమే తిప్పివేయాలి, లేకపోతే ముక్కలు అనేవి విరిగిపోతాయి. ఇలా తిప్పేసిన తర్వాత మళ్ళీ కాసేపటికి మళ్ళీ మూత పెట్టుకొని బాగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకోవాలి. అలా మధ్య మధ్యలో మూత తీస్తూ టర్న్ చేసుకుంటూ కొంచెం ఎర్రగా కాలేంత వరకు మనం వీటిని ఉంచుకోవాలి. ఇక్కడ చూస్తే కలర్ కొంచెం చేంజ్ అయింది. ఇలాగే ఇంకాసేపు కనుక ఉంచితే మనకి ఈ చేపలు అనేవి ఫ్రై అయిపోతాయి చాలా ఈజీగా. పెద్ద టైం కూడా ఏం పట్టదు. మనకి మ్యారినేట్ చేసేదానికి మాత్రమే టైం తీసుకుంటుంది, కానీ ఫ్రై అయ్యేదానికి ఎక్కువ టైం పట్టదు. మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ నచ్చితే లైక్ కొట్టేయండి. ఇవి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు తీసేసి నేను ఈ ఆయిల్ అనేది ఒడుస్తుందని చెప్పి టిష్యూ పేపర్ మీద వేశాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా చాలా ఈజీగా చేపల ఫ్రై ఎలా చేసుకోవాలో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.